కుండపోతగా కురుస్తున్న వర్షాలకు సిద్దిపేట పట్టణంలో చాలా వరకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కోమటి చెరువు నిండి అలుగుదూకుతూ ఉండడంతో జనావాసాల్లోకి నీళ్లు చేరాయి. కోమటి చెరువు నుండి వచ్చే నీటిలో చేపలు ఉండటంతో మత్స్యకారులు రోడ్లపైన వల వేసి చేపలు పడుతున్నారు. ప్రజలు ఇళ్లకు వెళ్లేందుకు దారి కూడా లేకుండా రోడ్లన్నీ నీటితో నిండిపోయాయి. హౌసింగ్ బోర్డు వెనకాల గల జనావాసాలతో పాటు మెరీడియన్ స్కూల్ ప్రాంతంలో స్కూల్తో సహా జనావాసాల్లోకి నీరు చేరటంతో అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే కోమటి చెరువు వెనకాల ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాలలోకి వర్షపు నీరు భారీగా చేరింది. కళాశాల చుట్టూ నీరు చేరటంతో రాకపోకలకు తీవ్రంగా ఇబ్బంది మారింది.